నమస్తే, welcome to A P T S Telugu News. ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కార్యాలయంలో రోడ్డు భద్రత వారోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సందర్భంగా శనివారం కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. పలువురు డ్రైవర్లు, కండక్టర్లు రక్తదానం చేశారు. సందర్భంగా ప్రజా రవాణా సంస్థ అధికారి వరప్రసాద్ మాట్లాడుతూ ప్రమాదాల నివారణ కోసం భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నామని, ప్రజల భద్రతతో పాటు రవాణా సిబ్బంది భద్రత కూడా ముఖ్యమని అన్నారు. రక్తదాన శిబిరంలో పలువురు పాల్గొనడం ఆనందంగా ఉందని, రక్తదానం చేయడం వల్ల మరికొందరు ప్రాణాలు కాపాడినట్లు అవుతుందని తెలిపారు. Red Cross Society superintendent doctor Varaprasadarao మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల వ్యక్తి ఆరోగ్యంతో పాటు మరికొందరు ప్రాణాలు కాపాడవచ్చని తెలిపారు. ప్రతి వ్యక్తి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చని తెలిపారు. ఆర్టీసీ ప్రజా వైద్యశాల అధికారిని పి ఉదయభాను రక్తదాన శిబిరంతో తన సిబ్బందితో సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో పీఆర్ఓ నరసింహులు, ఆర్టీసీ అధికారులు, వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోతానంటే ఎలా దాగ.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఏలూరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా మా జిల్లాలో ఉన్న మూడు డిపోల తరఫున మా ఉద్యోగుల ద్వారా రక్త రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. సో దీనిలో మా Rotary sorry
Red Cross
Red Cross Society సంబంధించిన మా డైరెక్టర్ రమణ గారు, అలాగే రెడ్ క్రాస్ సొసైటీ డాక్టర్ గారు వరప్రసాద్ గారు దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. మా మూడు డిపోల పరిధిలో ఉన్న వివిధ రకాల కేటగిరీ ఎంప్లాయీస్ అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి మా అంచనా ఏంటంటే సుమారుగా ఒక వంద మంది పైగా రక్తదానం చేయించాలనేది మా ఆలోచనతో మేము పెట్టినది ఈ స్కీమ్ వల్ల. సో దీనిలో ముందు నేను ఈ ఇవాళ రక్తదానం చేయడానికి ముందుకు వచ్చిన ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా అభినందన తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడంలో సహకరించిన రెడ్ క్రాస్ సొసైటీ వారికి మా ఏపీఎస్ఆర్టీసీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి వాళ్ళు వారు చేస్తున్న సేవల్ని ప్రజలందరూ ఒకసారి గుర్తించాలి. ముఖ్యంగా రక్తదానం అనేది ప్రతి వ్యక్తి అది వ్యక్తిగత బాధ్యతగా, సామాజిక బాధ్యతగా తీసుకోవాలని, అలాగే స్వచ్ఛందంగా ముందుకి వాళ్ళు ఇచ్చే బ్లడ్ వలన ఎంతోమందికి ప్రా ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తిలో ఈ రక్తదానం అనేది అనేది ఒక నినాదంగా రావాలనేది కోరుకుంటూ, మరొకసారి వాళ్ళ రక్తం ఇచ్చిన వాళ్ళకి, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేసిన రెడ్ క్రాస్ సొసైటీ వారికి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఈ రోజున మా ఆర్టీసీ వారు, డైరెక్టర్ గారు, మేనేజర్ గారు అందరూ కూడా కలిసి రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా మరి మాకు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. ఇలాగే మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేద్దాం అనుకున్నాము. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఈ సంవత్సరమే కాదు, కింద సంవత్సరం కూడా మేనేజర్ గారు చే- చే- చేయించారు. సో బ్లడ్ ఇవ్వడం వలన మీరు బ్లడ్ అనేది మనం ఎక్కడ కొనుక్కునేది కాదు, ఇది తయారు చేసేది కాదు. కాబట్టి బ్లడ్ ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ఇవ్వాల్సింది తప్ప ఇది వేరే రకంగా రాదు. కాబట్టి మరి మీరు సహృదయంతో బ్లడ్ ఇచ్చినందుకు మరి యాక్చువల్గా ఆ బ్లడ్ని మేము మూడు భాగాలు చేసి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి, ప్లస్ ఇంకా రక్తం తయారు కాని వాళ్ళకి, కొంతమందికి తలసీమియా అనే ప్రాబ్లం వచ్చి అసలు రక్తం తయారు కదా వాళ్ళకి, వాళ్ళకు కూడా మేము ఎవ్రీ వీక్ ఫ్రీగా ఇస్తున్నామండి. సో ఈ సందర్భంగా మరి ఇది ఇది పురస్కరించుకొని మరి ఆర్టీసీ వారికి ధన్యవాదాలు చెబుతూ, ఇంత ఇతోధికంగా ఇంత ఆప్యాయతతో మానవతా దృక్పథంతో బ్లడ్ ఇస్తున్నందుకు చాలా సంతోషపడుతూ ఇలాంటి మన కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని ఆశిస్తూ ఈ బ్లడ్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పాం కదా. ఈ బ్లడ్ ఇవ్వడం వల్ల మీకు నష్టమే ఉండదు. ప్రతి మూడు నెలలకు ఒకసారి మీరు ఇచ్చిన ఇవ్వకపోయినా ఆర్బీసీ చచ్చిపోతుంది. సో అదే మీరు మాకు ఇచ్చారనుకోండి, మీరు ముగ్గురు ప్రాణాలని ఒక్క యూనిట్ ద్వారా బతికించిన వాళ్ళు అవుతారు. సో కారణం కూడా చెప్పాను ఇందాక, ఎవరెవరికి ఇస్తున్నాము. అట్లాగూ ఇట్లాంటి ఈ క్యాంపులు ఇంకా పెట్టాలని మరి ఇంత చేస్తున్నందుకు మేనేజర్ గారిని, మీరు వరప్రసాద్ గారిని అభినందిస్తూ చాలా చాలా thanks చెబుతూ ఇంకా ఇలాంటి కండక్ట్ చేయాలని చేస్తూ మరి ఇంకా మూడు నాలుగు రోజులు మేము ఒక బ్లడ్ మన మెడికల్ క్యాంప్ కూడా పెడతామని చెప్తూ.